అందరికీ నమస్కారం మిత్రులారా. కిడ్నీ స్టోన్స్, ఈ కిడ్నీ స్టోన్స్ ఈ రోజుల్లో బాగా ఫామ్ అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మారిన లైఫ్ స్టైల్, అంటే నీళ్లు తక్కువగా తాగడం. పనులు పడిపోతే ఇంకా పని రాక్షసులే, అందరూ పని రాక్షసులే ఉంటుంది. నీళ్ళు తాగుతున్నామా తింటున్నామా అనేది కూడా ఉండదు. ముఖ్యంగా ఈ సాఫ్ట్వేర్ ఫీల్డ్ వాళ్ళైతే ఆ ప్రాజెక్టు మీద కూర్చున్నారంటే వాళ్ళకి డెడ్ లైన్లు టార్గెట్లు పెట్టారంటే ఇంక తిండి ఉండదు, నిద్ర ఉండదు, నీళ్లు ఉండదు. తిండి తినకపోతే పర్లేదు, ఏదో పిక్కపోతారు తర్వాత తింటారు. కానీ నీళ్లు తాగకపోతే ఈ కిడ్నీ స్టోన్స్ ప్రాబ్లం తయారవుతుంది. Gall bladder stones, kidney stones. నీళ్ళు తాగకపోతే గాల్ బ్లాడర్ కన్నా కూడా కిడ్నీ స్టోన్స్ ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంటాయి. చాలా అంటే చాలా తొందరగా ఫామ్ అవుతుంటాయి. ఎలాగూ ఎండలోకి మనం పోవట్లేదని చెప్పి చాలామంది నాకు తెలుసు ప్రతిరోజు ఒక కాల్షియం టాబ్లెట్ తీసుకుంటున్నారు, కాల్షియం తక్కువైందని చెప్పి. వాళ్ళేమో ఎండలోకి వెళ్ళరు. ఆ కాల్షియం టాబ్లెట్ తీసుకోగానే విటమిన్ డి ఎక్కడి నుంచి వస్తుంది? ఉండదు. అందుకని ఆ కాల్షియం కాస్త లోపలికి వెళ్ళిపోయి బోన్ కతుక్కోదు, వీళ్ళు కిడ్నీ స్టోన్ ఫామ్ అవుతుంది. మన బాడీలో ఫుడ్ ద్వారా వచ్చేటువంటి ఆక్సలేట్స్ కలిగి కాల్షియం ఆక్సలేట్ స్టోన్స్ ఫామ్ అవుతాయి. ఎప్పుడు కిడ్నీ స్టోన్ ఎప్పుడు కిడ్నీ స్టోన్ ఉండాల్సిందే బాడీ లోపల. ఒకటి ఉంది, రెండు ఉంది అని చెప్తూ ఉంటారు. అంటే కొంతమందికి హెరిడిటీ ఉంటుంది, వాళ్ళ టెండెన్సీ. అంటే ఆ కిడ్నీ స్టోన్స్ వాళ్ళు బ్రేక్ చేస్తారు, రిమూవ్ చేస్తారు. కొన్నిసార్లు ఆ మెథడ్ ఈ మెథడ్ కూడా పడిపోతూ ఉంటాయి, కానీ మళ్ళీ కొత్తగా ఫామ్ అవుతూ ఉంటాయి. నాకు ఎందుకు ఫామ్ అవుతాయి, నాకెందుకు ఫామ్ అవుతాయి, మిగతా వాళ్ళకి ఎందుకు ఫామ్ కావు? అదే వర్క్ స్టైల్లో ఉన్నాము, అదే లైఫ్ స్టైల్లో ఉంటాం మేము, ఒకే చోట వర్క్ చేస్తాం, నాకు మాత్రమే కిడ్నీ స్టోన్స్ వస్తున్నాయి, మిగతా వాళ్ళకి ఎందుకు రావట్లేదు? ఇది ఒక క్వశ్చన్. మళ్ళీ కిడ్నీ స్టోన్స్ పెరిగితే ఓన్లీ అక్కడ అదేదో లోపల దాని వలన అది ఉంటే పర్లేదు, కానీ అది ఉండదు, బ్యాక్ పెయిన్ వస్తుంది. ఇప్పుడు ఇది కాంప్లికేటెడ్ అయిపోతుంది. ఎవరైతే కంటిన్యూస్గా సిట్టింగ్ జాబ్ చేస్తూ ఉంటారో వాళ్ళకి మెల్లమెల్లగా డిస్కులు బయటకు వస్తాయి. నడుం దగ్గర డిస్కులు బయటకు వస్తాయి, లంబార్ స్పాండిలోసిస్, పిఐవిడి అంటే ప్రొలాప్స్ ఇంటర్వర్టెబ్రల్ డిస్క్ అంటారు. అది బయటకు వచ్చి నరం ప్రెస్ చేస్తుంది, పెయిన్ వస్తుంది, సివియర్ బ్యాక్ పెయిన్ వస్తుంది. ఇప్పుడు కిడ్నీ స్టోన్ ఉంటే వాళ్ళకి బ్యాక్ పెయిన్ వస్తుంది, అంటే రిఫర్డ్ పెయిన్ అంటారు, ముందున్నట్టు వెనక్కి కొడుతుంది. ఆ కండిషన్లో ఉన్న వాళ్ళకి బ్యాక్ పెయిన్ వస్తే దేని వల్ల వచ్చింది ఎలా తెలుసు? అది బ్యాక్ పెయిన్ అంటే డిస్క్ వల్ల వచ్చిందా లేకపోతే కిడ్నీ వల్ల వచ్చిందా ఎవడు చెప్పలేడు.
అసలు కిడ్నీ స్టోన్ ఫామ్ అయిన తర్వాత ఈ కండిషన్లో ఉన్న వాళ్ళకి వాళ్ళకి డౌట్ రాలేదనుకోండి, నాకు బ్యాక్ పెయిన్ బ్యాక్ పెయిన్ అని చెప్పి తిరుగుతూ ఉంటారు. ఎప్పుడో పొరపాటున ఎంఆర్ఐ తీసినప్పుడు స్టోన్ ఉంది అక్కడ అని చెప్పి ఏదో యాక్సిడెంటల్గా బయటపడుతుంది. కొన్ని ల్యాబొరేటరీ వాళ్ళు ఉంటారు, లంబార్ అనగానే ఎల్ వన్ నుంచి ఎల్ ఫైవ్ ఏది ఇస్తారు, వాళ్ళు డబ్బులు తీసుకుంటారు బాగానే. ఎల్ వన్ నుంచి ఎల్ ఫైవ్ నువ్వు లంబార్ అడుగు, నేను లంబారే తీస్తా అంటారు. సర్వైకల్ తీసామనుకోండి, సి వన్ నుంచి సి సెవెన్ పైకి పోరు కింది పోతారు, సొంపోయినట్టు అంతే ఇస్తారు ముక్క. తెలియదు అటువంటి వాళ్ళు. కొంతమంది జనరల్ మొత్తం తీస్తారు. తీసినప్పుడు అప్పుడు పైన కనిపిస్తుంది. ఎందుకంటే చాలామంది మాకు చెప్పేది ఏంటంటే నాకు కిడ్నీ స్టోన్ ఫామ్ అయిపోయింది సార్ అంటే చెయ్యి అక్కడ చెయ్యి తీసుకెళ్ళి ఇక్కడ బటక్ దగ్గర పెడతారు, నడుము దగ్గర పెడతారు, ఇక్కడ ఉంది నాకు నాకు పెయిన్ వస్తుందని మాట్లాడతారు. ఇది ఉందా అని డౌట్ పెడితే మీరు చూసుకోవాల్సింది ఎక్కడ పెయిన్ వస్తుంది అన్నది అబ్జర్వ్ చేయండి. మీకు ఆల్మోస్ట్ ఆల్ పైన ఇక్కడ రిబ్ కేజ్, మన రిబ్ కేజ్ ఉంటుంది కదా, రిబ్ కేజ్ వెనక ఇలా వెళ్ళి అక్కడ ఉంటుంది, అక్కడ ఉంటాయి కిడ్నీలు. పైన పెయిన్ మధ్యలో అంటే మెడ కాదు నడుము కాదు ఆ మధ్యలో వచ్చింది అంటే మీకు డౌట్ రావాల్సింది కిడ్నీ స్టోన్ ఏమన్నా ఉందా. అఫ్ కోర్స్ కిడ్నీలో ఉన్నటువంటి ఆ స్టోన్ కాస్త కిడ్నీలో లేకుండా మెల్లగా యురేటర్ మొత్తం నాళం ఉంటుంది కదా, దాంట్లో పడి కాస్త కిందికి జారింది అనుకోండి, అప్పుడు బ్యాక్ పెయిన్ లాగా అది కూడా అనిపించవచ్చు. కానీ కింద కాకుండా పైన కాకుండా మధ్యలో వచ్చిందంటే అదేదో నేను స్ట్రెయిన్ అయ్యానులే, లేకపోతే నాకు మజిల్ నొప్పి వస్తుందిలే, దీనివల్ల వచ్చిందిలే అని మాత్రం దాన్ని నెగ్లెక్ట్ చేయొద్దు. ఓకే, అది కిడ్నీ స్టోన్ అయ్యింది. సరే, ఈ కిడ్నీ స్టోన్ ప్రాబ్లం ఉంది. ఈ కిడ్నీ స్టోన్ ప్రాబ్లం ఉంటే దీన్ని వదిలించుకోవడం ఎలా? మనం ఆల్రెడీ నాలుగైదు రెమెడీలు చెప్పున్నాం, ఈరోజు ఇంకో రెమెడీ చెప్తున్నాం. కిడ్నీ స్టోన్ ఉన్నది అంటే వాళ్ళకి టెండెన్సీ ఉన్నప్పుడు బాడీలో కిడ్నీ స్టోన్స్ ఫామ్ అయ్యేటువంటి హెరిడిటరీ హిస్టరీ ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. కేవలం ఉన్నటువంటి స్టోన్ పడిపోయిన వెంటనే దాన్ని ఆపకూడదు, తర్వాత కూడా దాన్ని కంటిన్యూ చేయాలి. లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసుకుంటేనే. అలాగే ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి రెమెడీ తర్వాత కూడా మీరు కంటిన్యూ చేయాలి, ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ చేయాలంట. ఇది కానీ చేయగలిగితే అసలు ఎప్పటికీ ఇంకా మిగిలిన అంటే త్రీ ఇయర్స్ తర్వాత బ్రేక్ ఇచ్చేయాలి. ఆ తర్వాత ఎప్పటికీ కూడా మీకు కిడ్నీ స్టోన్ అనేది ఫామ్ కాదు, మీ బాడీ నేచరే మారిపోతుంది అని చెప్తున్నారు. ఇంట్రెస్టింగ్ ఉంది కదా, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. మనకు కావాల్సింది మూడు ట్యాబ్లెట్స్ కావాలి. ఏంటి ట్యాబ్లెట్? కంగారు పడకండి. ట్యాబ్లెట్స్ అంటే మన వంటింట్లో, మన మెడికల్ షాప్లో అండి, మన మెడికల్ షాప్లో ఉండే ట్యాబ్లెట్స్ ఏంటి? మామూలే కదా, వాడుకునే వస్తువులు కదా. ఒకటి ఆలివ్ ఆయిల్ కావాలి, రెండు తేనె, మూడు నిమ్మకాయలు. ఈ మూడు ఉన్నాయంటే మీకు కిడ్నీ స్టోన్స్ ఉన్నాయి పడిపోవడమే కాకుండా ఇంకా జీవితంలో మళ్ళీ ఫామ్ కాకుండా చూసుకునేటువంటి రెమెడీ మీరే చేసుకోవచ్చు.
మీరు తేనె ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ గుర్తుపెట్టుకోండి, ఎంఎల్ కాదు, five hundred grams, olive oil five hundred M L, అలాగే నిమ్మకాయలు ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్, అరకిలో, అన్నీ అరకిలో తీసుకోవాలి. ముందు ఒక జాడీ తీసుకోండి. ఓకే, గాజు బాటిల్, ఈ ప్లాస్టిక్ బాటిల్లో మీకు ఏది దొరికితే దేంట్లో పడితే దాంట్లో పెట్టేస్తే మీరు వేసినటువంటి మందు కూడా విషం అయిపోద్ది, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఈ ఊరగాయల జాడీ ఉంటుంది the best అంటారు, అటువంటిది తీసుకున్న పర్లేదు, అది గాజు జాడీ తీసుకున్న పర్లేదు. ముందు ఆ జాడీ ఒక టూ లీటర్స్ పట్టేటువంటి జాడీ తీసుకొని దాంట్లో ముందు ఆలివ్ ఆయిల్ పోయండి, five hundred M L olive oil, దాంతోపాటు ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తేనె పోసేసేయండి. బాగా కలిపేసేయండి. కలిపిన తర్వాత ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అర కేజీ నిమ్మకాయలని మనం ఏమన్నాము, ఆ నిమ్మకాయలని నీళ్ళలో వేసి బాయిల్ చేయండి, వేడి చేయాలి. ఒక టూ టు ఫైవ్ మినిట్స్, రెండు నిమిషాలు, రెండు నుంచి మూడు నిమిషాలు మెత్తగా అయితే చాలు. వేడి చేసిన తర్వాత ఒక కత్తి తీసుకుని వాటిని చోప్ చేసేసేయండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఆ మొత్తాన్ని రసంతో సహా మనం ఆల్రెడీ జాడీలు కలిపెట్టినటువంటి ఆలివ్ ఆయిల్ తేనెలో కలిపేసేయండి. కలిపేసి మూత పెట్టి బాగా కలిపేసి మూత పెట్టేసేయండి. పిక్కలు పెట్టుకుంటున్నాం కదా ఆల్రెడీ, నిమ్మకాయ పిక్కలు లేకపోతే మామిడికాయ పిక్కలు, ఊరగాయలు పెట్టుకున్నాం. ఇది ఒక ఊరగాయలు, హెల్త్కి సంబంధించిన ఊరగాయ, కిడ్నీ స్టోన్ ఊరగాయ అనుకోండి <laughs> కదా, బాగుంది కదా పేరు. ఓకే, పెట్టి దాన్ని పెట్టేసి మూత పెట్టేసాను గట్టిగా. నాలుగు రోజులు వదిలేయండి, మినిమం ఫోర్ డేస్. అలాగే మొత్తం అంటే నిమ్మకాయలు తీసి పై తొక్కుతో పాటు వేయాల్సిందే. కాకపోతే ఈ నాలుగు రోజుల్లో కనీసం రోజుకి ఒక థర్టీ టైమ్స్ కలుపుతుండాలి. అంటే కనీసం గంటకి రెండు సార్లు కలపాలి, తీసి కలుపుతుండాలి. ఎందుకంటే ఆ నిమ్మకాయ తొక్కు దాని నుంచి వస్తాయి సెపోనిన్స్, చాలా ఎఫెక్టివ్ పనిచేస్తుంది. కలిపేసి నాలుగు రోజులు ఇలా కలిపేసిన తర్వాత ప్రతిరోజు పొద్దున్న లేవగానే బ్రష్ చేసుకొని దీన్ని ఒక స్పూన్ ఒక స్పూన్ తీసుకోవాలి, పరగడుపుని తీసుకోవాలి. డైరెక్ట్గా తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నీళ్ళు తాగాలి. ఈ తర్వాత ఏ ఫుడ్ తీసుకోవడం కానీ తాగడం కానీ ఏమీ చేయొద్దు. ఇలా ప్రతిరోజు తీసుకుంటూ ఉండాలి. ఇలా చేస్తే మీకున్నటువంటి కిడ్నీ స్టోన్స్, అంటే మీ కిడ్నీ స్టోన్ ముందు స్మూత్ అయిపోతుంది.
తర్వాత దీంట్లో ఉండేటువంటి ఆలివ్ ఆయిల్ ఇది ఏం చేస్తుందంటే దాన్ని లూబ్రికేషన్ క్రియేట్ చేస్తుంది, ఈజీగా జారుతుంది. యాక్చువల్గా కిడ్నీలో లేకుండా మూత్రనాళంలో పడ్డటువంటి కిడ్నీ స్టోన్ కూడా కదిలేటప్పుడు చాలా సివియర్ పెయిన్ వస్తుంది, మనిషి నిలబడలేడు, కింద పడిపోతుంది, అంత సివియర్ పెయిన్ వస్తుంది. కానీ ఇప్పుడు జారి ఇది పడిపోయేటప్పుడు మీకు లూబ్రికేషన్ స్మూత్గా జారిపడుతుంది, మీకు తెలియదు అసలు ఎప్పుడు జారిందో కూడా తెలియదు, క్రష్ అయిపోయి ముక్కలుగా పడిపోతుంది. ఆ కాంబినేషన్ అది కిడ్నీ స్టోన్స్ పడిపోతాయి. దీన్ని ఒకసారి మనం తయారు చేసి పెట్టుకుంటే దాన్ని వన్ ఇయర్ వరకు వాడుకోవచ్చు. వన్ ఇయర్ తర్వాత సేమ్ డేట్ ఎంతైతే మిగిలిందో దాన్ని తీసేసి, మిగిలితే తీసేసేయండి, మళ్ళీ ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకోవాలి, మళ్ళీ వాడు అలా మూడు సంవత్సరాలు కంటిన్యూ చేయండి. చేస్తే మీకు రావు, ఈ మూడు సంవత్సరాలు రావు, ఆల్రెడీ పడిపోయిన తర్వాత మళ్ళీ కొత్తగా ఫామ్ కావు, ఇంకా లైఫ్లో ఫామ్ కాదు. అంటే మీ కిడ్నీ అంటే మీకున్నటువంటి మూత్ర వ్యవస్థ అనేది కిడ్నీ స్టోన్స్కి రెసిస్టెంట్ అయిపోతుంది, అస్సలు ఫామ్ కాదు అక్కడ, అంత అద్భుతంగా పనిచేస్తుంది. దీంతో పాటు రెగ్యులర్గా నీళ్ళు తాగడం, ఎక్సర్సైజ్ చేయడం, ఇవైతే జాగ్రత్తగా ఉండాలి మనం, సరేనా? బాగుంది కదా, చేసి చూడండి, వచ్చిన రిజల్ట్ షేర్ చేస్తే ఇంకా చూసిన వాళ్ళు పది మంది ఫాలో కాగలుగుతారు, సరేనా? మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.